ఒక రెండు రోజుల క్రితం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు చూస్తే ఎంత ఘోరంగా ఉన్నాయంటే, ఇప్పుడు సూపర్ సిక్స్ అనేవి ప్రజలకు అందించలేమని నిస్సంకోచంగా నిస్సిగ్గుగా చెప్పారు. దానికి ఏవో కారణాలు చెప్పారు. కరెక్ట్గా ఎన్నికల సమయంలో ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్రం విడిపోయినాక ఏ విధంగా మనం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము అనే విషయం మా గత గౌరవ ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు జగన్ గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అయితే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులున్నా ఒక్క పథకం కూడా ఆపకుండా ఐదు సంవత్సరాలు కూడా పథకాలు ఇవ్వటం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఇస్తామని, జగన్ కంటే ఇంకా మెరుగైన పథకాలు ఇస్తామని చెప్పి ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళారు. అయితే జగన్ గారి కంటే ఇంకా ఎక్కువ పెద్ద పెద్ద సంక్షేమ పథకాలు ఇస్తారు అని చెప్పి ప్రజల దగ్గర ఓటు అడిగారు, ఓట్లు వేయించుకున్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈరోజు సుమారుగా ఒక సంవత్సరంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి ఒక ఎనిమిది నెలలు అయింది. ఏ పథకాలు ఇవ్వడం లేదు సరి కదా, ఎనిమిది నెలల తర్వాత ఏ విధంగా కూడా సిగ్గుపడకుండా సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేము, అప్పులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ అప్పులు ఉన్నాయనేది ఎన్నికల ముందు దానికి చక్కగా తెలుసు. సో ఆ రోజు ఎన్నికల్లో ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఈరోజు మరొకసారి గతంలో రెండు వేల పద్నాలుగులో ఎలా మోసం చేశారో మళ్ళీ కరెక్ట్ ఇరవై నాలుగులో మళ్ళీ అదే మోసం చేసి ప్రజల్ని ఈరోజు అన్యాయం చేస్తూ ఉన్నారు. సో ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే ముఖ్యంగా ఈ పథకాలు కోరుకునే వాళ్ళందరూ నిరుపేదలు. ఈ పథకాలు, ఈ సూపర్ సిక్స్ అన్నీ కూడా రైతుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, వృద్ధుల కోసం, వీటి కోసం అని చెప్పి పెట్టిన పథకాలు ఇవి. ఎవరో డబ్బున్నోడికి పర్వాలేదు, నీ అప్పు తీర్చలేమంటే ఇది వేరే విషయం. ఈ పథకాల మీదే జీవితాలు గడుపుతున్న కుటుంబాలకి ఇంత ఘోరమైన అన్యాయం చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోని ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలని ప్రతిపక్షంగా మేము ప్రజల తరపున ఖచ్చితంగా పోరాడతాము. ఇప్పటికే రెండు కార్యక్రమాలు గతంలో రైతులకి రైతు భరోసా కానీ అవేమి కూడా సహాయం అందించకపోవడం విషయంలో కార్యక్రమం చేశాం.
అదేవిధంగా ఎన్నికల్లో విద్యుత్ రేట్లు తగ్గించ మేము పెంచము, ఇంకా ఏమైనా ఉంటే తగ్గిస్తామని చెప్పిన పెద్ద మనిషి రాగానే అధికారులకు రాగానే కరెంటు రేట్లు పెంచడం ఎంత దారుణం అనేది దాని మీద కూడా మొన్న మేము కార్యక్రమం చేసాం. రేపు ఫిబ్రవరి ఐదో తారీఖున ఎవరైతే ఈ రాష్ట్రంలో భవిష్యత్తు కోసం, ఒక స్కూల్ కోసం, ఒక స్కూళ్ళు కాలేజీలు చదువుతున్న పిల్లలు వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్ విషయంలో కూడా ఇది మోసం చేశారు. ఈరోజు సంక్షేమ పథకాలు అనేవి ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా రకరకాలుగా వెనకబడి ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉండాలనే దానికే ఈ సంక్షేమ పథకాలు. ఈరోజు అధికారం తెచ్చుకొని ఆయన ఆయన చుట్టూ ఉన్న మిగతా టీడీపీ నాయకులు పెద్దలు వాళ్ళు ఆర్థికంగా బాగుపడతా ఉన్నారు. ఈరోజు పేదవాడినేమో రోడ్డు మీద వదిలేశారు. ఖచ్చితంగా సూపర్ సిక్స్ ఇచ్చి తీరాల్సిందే. మీరు ఈ అప్పులు ఉన్నాయని, రాష్ట్రంలో అప్పుల భారం ఉందని ఈ మాటలు మాత్రం మళ్ళీ చెప్పమాకండి. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది. అందుకనే రేపు ఇంకా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చకపోతే మేమైతే ప్రజల తరఫున పోరాడతామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.